డ్రిజిల్ పడుతుంది. Rainbow ఫామ్ అవుతుంది. అదే మీకు చూపిద్దాం అని చెప్పేసి లైవ్లోకి వచ్చాను నేను యాక్చువల్గా. చూడండి, కొద్దిసేపు అయితే ఆల్రెడీ ఫామ్ అయిపోయింది. ఇంకా పెద్ద టైం పట్టదు. మీకు కనిపిస్తుందో లేదో, చిన్నగా ఆల్రెడీ 2 రెయిన్బోస్ స్టార్ట్ అయిపోయినాయి. చూడండి,
సెకండ్ కనిపిస్తలే అన్న.
కనిపిస్తుంది, కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, పర్లేదు. చూడండి, Rainbow ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. వావ్, సూపర్.
దీని పక్కకు ఉంది ఇంకోటి.
అరే కనిపిస్తుంది ఇందులో, చూపిస్తున్నాను కదా, సూపర్ ఉంది. ఎండ వర్షం ఇక్కడ డెడ్లీ కాంబినేషన్, ఎప్పుడు ఇట్లా పడుతూనే ఉంటుంది. వచ్చినప్పుడల్లా రెయిన్బోస్ ఫామ్ అవుతూ ఉంటాయి. యాక్చువల్గా దీన్ని Rainbow సిటీ అంటారు యాంగ్విలాని.
ఇగో ఇగో ఇగో, చూడు చూడు చూడు.
అరే it's okay.
ఇగో ఇక్కడ ఇక్కడ.
యా,
ఇప్పుడు చూడు ఎట్లా కనిపిస్తుందా?
అరే చూపిస్తున్నా ఆగు, ఎందుకు అట్లా తొందరపడుతున్నావు?
మధ్యలో గ్యాప్ చూడు.
రెండు రెయిన్బోలు ఫామ్ అయిపోయినాయి.
రెండు కాదు, కింద ఇంకోటి ఉంది, మూడోది.
మూడోది ఎక్కడుంది?
ఆ ఫస్ట్ దాని కిందనే, కింద దాని కింద ఇంకోటి ఉంది.
అవునా, బాగున్నాయి రెయిన్బోస్. ఆ పెద్దది ఉంది కనిపించట్లేదు కానీ చిన్నది బాగా కనిపిస్తుంది. కింద డౌన్ ఉన్నది క్లియర్గా కనిపిస్తుంది కొంచెం. ఇక్కడ నుంచి చూస్తుంటే పెద్ద Rainbow
ఎట్లుంది చూడదు, మధ్యలో నల్ల.
భలే ఉంది Rainbow. వర్షం తగ్గినాక క్లియర్గా కనిపిస్తుందా?
తెలీదు.
తెలీదు నాకు కూడా, కానీ బాగున్నాయి. పొద్దు పొద్దున్నే రెయిన్బోస్ చూపిస్తున్నా, అంత క్లారిటీగా కనిపిస్తలేదు, బట్
కొంచెం ఇవతలకి ఇట్లా చూపి. మస్తు వచ్చింది.
రెయిన్బోస్ మాత్రం రెండు ఫామ్ అయిపోయినాయి, ఒకటి కూడా కదా. భలే ఉన్నాయి. Rainbow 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 బాగున్నాయి రెయిన్బోస్. ఇంకా క్లియర్గా కనిపిస్తుంది కదా కొంచెం ఎండ వెళ్ళిపోతుంది అది.
పోతుంది, వెళ్ళిపోతుందిగా.
అవునా? నేను ఇంకా క్లౌడ్స్ క్లియర్ అయిన తర్వాత ఇంకా కొంచెం బ్రైట్నెస్ కనిపిస్తుంది ఏమో అనుకుంటున్నా. బాగున్నాయి రెయిన్బోస్, రెండు ఫామ్ అయినాయి ఒకటేసారి. చిన్న వర్షానికి జస్ట్ డ్రిజిల్ లాగా వచ్చేసింది. భలే ఉంటుంది వ్యూ మాత్రం, భలే ఉంటుంది. ఇట్లా సముద్రం పక్క నుంచి,
కింద మాత్రం మస్తు డార్క్ వచ్చింది చూడది.
సముద్రం పక్కకి ఇది చూడండి, ఆ ఎదురుంగ కొండలు, అది వేరే కంట్రీ, అది వేరే ఐలాండ్ అది యాక్చువల్గా చెప్పాలంటే.
మూసుకపోయినాయి మబ్బులతోటి.
డిఫరెంట్ ఐలాండ్ అది, మొత్తం కవర్ అయిపోయింది క్లౌడ్స్తో. ఇక్కడ Rainbow ఎప్పుడు క్లియర్గా అనిపిస్తుంది చూడు, ఇంకా ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుంది. యాక్చువల్గా క్లౌడ్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది.
ఓ ఫస్ట్ చూడు ఎట్లా ఫామ్ అయింది, ఇట్లా రౌండ్.
అదే కదా,
సూపర్.
బాగుంది.
క్యాప్జుల్ కల్లా బాగా కనిపిస్తుంది.
బీచ్ సైడ్ వెళ్తే మంచిగా కనిపిస్తుందిలే కానీ ఇంకా ఇప్పుడు ఆఫీస్కి పోయేది లేదా?
మస్తు డార్క్ అయింది.
బీచ్కి పోకుండా వస్తావా? చూడు, Rainbow చాలా క్లియర్ Rainbow అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది Rainbow. వర్షం పడ్డ ప్రతిసారి ఇట్లా బయటకు వచ్చి నిలబడి ఉంటే మంచిగా క్లియర్గా కనిపిస్తుంది Rainbow. Wow, super ఉంది.
So beautiful.
ఇది చూడండి, ఎదురుగా ఒక ఐలాండ్ ఉంటుంది. జూమ్ చేసి చూపిస్తాను నేను మీకు. దీన్ని సెయింట్ మార్టిన్ ఐలాండ్ అని అంటారు. సో ఇక్కడ క్లౌడ్స్ కవర్ అయిపోయి వర్షం పడి Rainbow ఫామ్ అయిపోయింది.
పోతుంది.
వెళ్ళిపోని పర్లేదు. ఇప్పుడు మెల్లిగా
Tata, bye bye Google.
వెళ్ళిపోతుంది Rainbow. కానీ ఇట్లా మంచిగా క్లౌడ్స్లో మొత్తం ఇట్లా కింద అంతా క్లియర్గా. ఓహో, Akhil Aditya, hello Aditya. Yeah, ఇక్కడ చాలా బాగుంటుంది. Caribbean ఐలాండ్స్ ఇవి. చాలా అంటే చాలా బాగుంటుంది వెదర్. ఎప్పుడు నీకు 2 డేస్కి ఒకసారి ఇట్లా డ్రిజిల్ వచ్చినప్పుడల్లా ఇట్లా రెయిన్బోస్ ఫామ్ అవుతుంటాయి. ఇంకా బ్యూటిఫుల్ ఏంటంటే బీచ్లోకి వెళ్ళినప్పుడు మొత్తం ఒక కార్నర్ నుంచి ఇంకో కార్నర్కి Rainbow ఫామ్ అవుతుంది. మీకు ఎప్పుడైనా చూపిస్తాను బీచ్కి వెళ్ళినప్పుడు. సూపర్బ్ ఉంటుంది వ్యూ, ఇంకా అది అమేజింగ్ వ్యూ ఉంటుంది. లైవ్లో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఎప్పుడైనా వీడియో తీసి ఛానల్లో పెడతాను చూడండి. ఇక్కడ పొద్దున్న లేచి ఇట్లా కూర్చొని, పొద్దున కానీ ఈవినింగ్ కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇట్లా బాల్కనీలో కూర్చొని ఎదురుగా ఆ మౌంటైన్స్, కింద బీచ్, ఓషన్, వర్షం పడ్డప్పుడు ఇట్లా రెయిన్బోస్ అవి ఫామ్ అవుతూ ఉంటాయి. సూపర్గా ఉంటుంది. మెల్లిగా డార్క్ అయిపోతుంది, I mean dissolve అయిపోతుంది. చలో మరి, thank you for watching everyone. Please subscribe to my channel. Okay, చాలా అంటే beautiful locations. Last month 2 months back Barbados వెళ్ళి చాలా ప్లేసెస్ విజిట్ చేసేసి వచ్చాము. ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి, మీకు చాలా అంటే చాలా వీడియోస్ ఉంటాయి. మంచి మంచి అమేజింగ్ అడ్వెంచర్ ఇంకా వస్తున్నాయి. ఇంకా యాక్చువల్లీ మొన్న యాంగులాలో కూడా కార్నివల్ అయింది. కార్నివల్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను నేను తొందరలో. ఇక్కడ కల్చర్ అది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. See you, thank you for watching. <laughs> Your sunshine, yes. Thank you everyone. See you.